హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు శరన్నవరాత్రుల డే 2. అమ్మవారు మనకి గాయత్రీదేవి అలంకారంలో ఉంటారు. మరి గాయత్రీదేవికి నివేదించుకున్న చింతపండు పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. కానీ నేను అర కేజీ బియ్యం తీసుకున్నాను. బియ్యాన్ని ఒక 2 సార్లు మంచిగా కడుక్కొని పక్కన నానబెట్టుకుందాము. ఇక్కడ అర కేజీ బియ్యానికి 100 గ్రాముల వరకు చింతపండు పడుతుంది. చింతపండులో హాట్ వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ మొత్తం వంపేసుకొని, మీరు అన్నాన్ని ఎగరబెట్టుకోవాలనుకుంటే 1కి 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక గ్లాస్కి 6 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను అన్నంలో గంజి వార్చుకుంటాను, అందుకే. ఇప్పుడు అన్నం బొంగొచ్చిన తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి అలా కలుపుకొని, మనం డైలీ వండుకుండే అన్నానికంటే కొంచెం పలుకువాటుగా వండుకుంటే మనకి పులిహోర కొంచెం పొల్లు పొల్లుగా ఉంటుంది. ఇప్పుడు అన్నంలో గంజి మొత్తం వార్చేసుకొని ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచేసుకుంటే మనకి ఇలా అన్నం పుల్ల పుల్లగా వస్తుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి గుజ్జు సపరేట్ చేసుకోవడానికి ఒక బాండి తీసుకొని చిల్లుడు గిన్నె పెట్టుకొని మనం ఇలాగా పిసుక్కున్న చింతపండుని మొత్తం దీంట్లో పోసేసుకొని మధ్య మధ్యలో అవసరమైతే వాటర్ని కూడా యాడ్ చేసుకొని మా గుజ్జు మొత్తం ఇలా సపరేట్ చేసుకొని ఇప్పుడు గుజ్జులో పసుపు, సాల్ట్, పచ్చిమిర్చి చీలకలు కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుందాము. మనకు కొంచెం ఉడికిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మనకి చింతపండు గుజ్జు పచ్చివాసన పోయే వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకుందాము. పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్, తర్వాత పల్లీలు, ఆ తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కొన్ని జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని మనకు పోపు మంచిగా వేగే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఒక వెడల్పాటి పాత్రలో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా మంచిగా కలుపుకోవాలి. మనకి గుజ్జు మొత్తం అన్నంలోకి కలిసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పోపును కూడా యాడ్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మంచిగా కలుపుకుంటే సరిపోతుంది. మనకు అమ్మవారికి ఇష్టమైన పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పులిహోరని అమ్మవారికి పూజలో పెట్టుకొని పూజ చేసుకోవడమే. నేనైతే ఇలా సింపుల్గా పూజ చేసుకుంటున్నాను. మీరు డైలీ పూజ చేసుకుంటున్నారా? మీరు ఎలా చేసుకుంటున్నారా అనేది నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుసుకుందాం. టాటా.